రాహుల్ కావ్య గురించి వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మమ్మీ, కావ్యకి రాను రాను పొగరు ఎక్కువ అవుతుంది అని అంటే, అవునురా దానికి పొగరు అణచడానికి చూస్తున్నాం కానీ అవ్వట్లేదు అంటే, నీకు అనామిక సాయం చేస్తుంది కదా, ఏం వర్కౌట్ అవ్వట్లేదు అంటే, తనకెక్కడిది అంత బుర్ర, మనం ఏది చెప్తే అదే తాను అంటే బలబల అనడం తప్ప దానికి అన్ని తెలివితేటలు లేవు. తనతో మాత్రం గొడవ పడుతూనే ఉంటుంది కానీ దాన్ని పెద్ద చేయలేకపోతుంది. దాంతో మనం పెట్టుకొని వేస్ట్, మనం ఏదో మనం చూసుకోవాలి అని అంటూ ఉంటుంది. అదే టైంలో అనామిక అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటి మీరు మాట్లాడుతున్నారంటే, నువ్వు మాకు ఎలాంటి హెల్ప్ చేయట్లేదు అని చెప్తూ ఉన్నాను అంటే, ఏంటి ఆంటీ ఏం హెల్ప్ చేయాలి అని అంటే, నువ్వు కావ్య విషయంలో ఏం చేసినా అది వర్కౌట్ అవ్వట్లేదు, నీకు అంత బుర్ర ఎక్కడిది అని అంటూ ఉంటుంది అనామిక. ఏంటి అంటే మీరు చెప్పిన మాటలన్నీ వింటున్నాను కదని నన్ను తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేనేం మీకేం బాగోదని చెప్పి అంటూ ఉంటుంది. అవును మమ్మీ, తిను అసలు ఇంటి కోడలు ఎలాగయ్యిందో నాకేం అర్థం అవ్వట్లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అంటే, ఎలా అయ్యింది, కళ్యాణ్ని నెమ్మదిగా బొట్లో వేసి కోడలు అయ్యింది, అది నెమ్మదిగా వాడిని తన వైపు తిప్పుకొని ఆస్తి పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవాలని చూస్తుంది అంతే, అంతకుమించి ఇంకేముంది అని అంటూ ఉంటుంది. దానికి అనామిక గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ టైంలో ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తూ ఉంటారు. ఏంటి అనామిక ఏమైందంటే, ఏం లేదా ఆంటీ అని అంటూ ఉంటుంది. అదే టైంలో రాహుల్ మా అమ్మ మీదకి చెయ్యెత్తుతావా, మా అమ్మనే కసురుతావా అని అనామికకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రాహుల్. ఆ మాటలకి రాహుల్ ఏంటి నువ్వు నన్ను నాకా చూసి నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నావని గట్టిగా మాట్లాడి రాహుల్కి అయితే ఒకసారిగా గట్టిగా చెంప మీద కొడుతూ ఉంటుంది అనామిక. షాక్లో బామ్మగారు.